Welcome back to my channel. Meesho నుంచి అయితే ఆర్డర్స్ వచ్చాయండి. ఏం ఆర్డర్స్ వచ్చాయి ఏంటి అనేది మీకైతే చెప్తాను. దానికంటే ముందు మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? మనకైతే meesho నుంచి అయితే ఆర్డర్స్ వచ్చాయండి. ఏం ఆర్డర్స్ వచ్చాయంటే ఇప్పుడు ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా బుట్టలు. ఆ బుట్టలు అనేవి మనకు ఆర్డర్ అనేవి వచ్చినాయండి. నేను క్యాట్లాగ్స్ అనేవి అప్లోడ్ చేశానండి Meeshoలో. ఆ account క్రెడిట్ చేసి అప్లోడ్ చేసిన 5 డేస్కి మనకి టూ ఆర్డర్స్ అనేవి వచ్చాయండి. ఒకటి వచ్చేసి సిల్వర్ కలర్ బుట్టలండి. సెకండ్ వచ్చేసి ఇదిగోండి ఈ గోల్డ్ కలర్ బుట్టలండి. సేమ్ ఒకటే మోడల్ అనమాట. ఈ మోడల్లోని పైన లక్ష్మీదేవి బొమ్మ అనేది వస్తుంది. ఆ బుట్టలు అయితే మనకు ఆర్డర్ అనేది వచ్చింది. ఓకేనా? ఈ సిల్వర్ కలర్ బుట్టలు కూడా అంతేనండి. కొంచెం పైన అనేది డిజైన్ అనేది మారిందండి. ఇదిగో ఈ సిల్వర్ కలర్ పైన కొంచెం డిజైన్ అనేది మారిందండి. ఈ రెండు మనం విడివిడిగా packing అనేది నేను చేశానండి. ఓకేనా అండి? చూపిస్తాను. packing అయితే నేను ఈ వీడియోలో చూపించలేకపోయాను. నేను ముందే నాకు అర్జెంటుగా అసలు అనుకోకుండా ఆర్డర్ అనేది వచ్చింది. అసలు ఎలా చేయాలి packing ఏంటని ఆలోచించినప్పుడు ఇదిగోండి ఇలా చిన్న అట్ట బాక్స్ తీసుకొని దానిది నేను లోపలంతా నీట్గా packing అనేది చేశానండి. ఓకేనా అండి? మామూలుగా అయితే మనం meesho కవర్స్ తెచ్చుకోవాలి. మనకి ఎమర్జెన్సీగా మనకి ఆర్డర్ వచ్చినప్పుడు నేనైతే ఇలా packing అనేది చేశానండి. ఓకేనా? వెనకల పక్క వచ్చేసి కస్టమర్ అడ్రస్ ఉంటుంది, మన అడ్రస్ ఉంటుందండి label. ఓకేనా? ముందర పక్క వచ్చి ఇలా meesho అనేసి నేను స్టిక్కర్ అనేది వేసానండి. ఫుల్గా packing అనేది ఇలా ఫుల్గా అనేది నేను చేశానండి, చాలా నీట్గా. ఓకేనా అండి? meesho గురించి ఏమైనా డౌట్లు ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? ఇదిగోండి రెండు అనేది నేను ఇలాగా packing చేశానండి. రెండు ఆర్డర్స్ వచ్చాయన్నా కదా మనకి. ఇదిగోండి ఒకదానికి ఏమో అదిగో అక్కడ అలా packing చేశాను. ఇంకోటి ఇలా సిల్వర్ కలర్ ఇలా packing అనేది రెండు చేశాను అనమాట. రెండు బాక్సులు అనేవి మనకి అలా packing అయితే చేశానండి. ఓకేనా అండి? మన ఛానల్ అయితే ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ ఇలా జ్యువెలరీ వీడియోస్ వస్తాయండి. ఓకేనా అండి? మీరు కూడా కావాలనుకుంటే ఇలా బుక్ చేసుకోండి. నేను ఇదిగోండి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ప్రైస్ అనేది మీకు రేట్ అనేది నేను చెప్తానండి. ఓకేనా అండి? మనకి ఈ బుట్టలు వచ్చేసి 100 రూపీస్ అండి ఒక్కొక్కటి. ఓకేనా? 100 రూపీస్ అండి. కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? స్టిచ్చింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి కూడా మన ఛానల్లో వీడియోలు ఉన్నాయండి. ఇది మన ఫస్ట్ వీడియోనండి, meesho గురించి పెట్టాను అనమాట నేను. ఓకేనా అండి? రెండు ఆర్డర్స్ అయితే వచ్చాయండి. ఓకే అండి. ఇంకా మన ఇదిగోండి నల్ల పూసలు ఉన్నాయి. ఇది కూడా నెక్స్ట్ ఆర్డర్ వచ్చింది మనకి. packing అనేది నేను తర్వాత చూపిస్తానండి ఈసారి. మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా అండి? మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి.